బ్రదర్, bharateeyudu 2 ఎలా ఉంది?
bharateeyudu 2 బాగుంది బ్రో. నాకైతే నేను శంకర్ ఫ్యాన్ని, నాకైతే నచ్చింది.
ఆ.
నేను రామ్ చరణ్ ఫ్యాన్ని కూడా, డైహార్డ్ ఫ్యాన్ని.
ఉమ్.
ఏ మా ఓడితో సినిమా తీస్తానని కాదు కానీ సినిమా చాలా బాగుంది. అంటే ఆడియన్స్ టాక్ యావరేజ్ ఉంది, ఒప్పుకుంటా. అబవ్ యావరేజ్, డిజాస్టర్ కాదు, ఫ్లాప్ కాదు, అబవ్ యావరేజ్.
ఉమ్.
అంటే శంకర్ కంబ్యాక్ ఇస్తాడు అని చెప్పేసి అనుకున్నాం కదా, సో ఆ కంబ్యాక్ అయితే Shivaji range comeback, Robo range comeback, Bharateeyudu comeback, ఒకే ఒకటి కంబ్యాక్ అంటే ఆ రేంజ్ హిట్స్ తాలూకు కంబ్యాక్, ఆ రేంజ్ కంబ్యాక్ ఇస్తాడు అనుకున్నా కానీ ఆ రేంజ్ కంబ్యాక్ ఇవ్వాల.
ఉమ్.
2.5తో పోల్చుకుంటే ఇది డీసెంట్ కంబ్యాక్.
ఓకే, అంటే ఈ సినిమా వల్ల గేమ్ చేంజర్కి ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయా?
అలా పడదు, ఎందుకంటే ఆ స్టోరీ డిఫరెంట్, ఈ స్టోరీ డిఫరెంట్ కదా. ఇప్పుడు ఆ స్టోరీ శంకర్ గారిది కూడా కాదు, ఈ స్టోరీ శంకర్ గారిది.
అంటే
శంకర్ గారి స్టోరీలో ఫెయిల్ అవుతూ వస్తున్నారు. సో ఈ గేమ్ చేంజర్ స్టోరీ కార్తీక్ సుబ్బరాజ్ కాబట్టి సో అది మంచిగానే ఉంటుందని నేను అనుకున్నా. ఇది
అంటే రెండు సినిమాలు ప్యారలర్గా డైరెక్ట్ చేశారు కదా, అట్లా ఏదైనా పడే
దానికి ఒక ప్రెస్ మీట్లో సమాధానం చెప్పారు కదా, ఒక రిపోర్టర్ అడిగారు, ఇదే క్వశ్చన్ అడిగారు ప్యారలల్గా మరి క్వాలిటీ పరంగా కానీ నా ఏ సినిమా కూడా నాది ఇది ఇలా చేయాల్సి వచ్చింది ప్యారలల్గా ఫస్ట్ టైం నా కెరియర్లో. సో క్వాలిటీ పరంగా కానివ్వండి, కంటెంట్ పరంగా కానివ్వండి, నేను అన్యాయం చేయను, న్యాయం చేస్తాను అని చెప్పేసి అన్నాడు. సో ఏ సినిమా ఆ సినిమాకి అయితే ఖచ్చితంగా ఉండదని చెప్పేసి.
దీంట్లో అనిరుద్ధ్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది?
అనిరుద్ధ్ మ్యూజిక్ బాగానే ఉంది. మనం ఏదైతే విన్నామో ట్రాక్స్ కంబ్యాక్ ఇండియన్ కొన్ని కొన్ని ట్రాక్స్ వదిలేడు కదా జూక్ బాక్స్లో, అవే ట్రాక్స్ ఉంటాయి, కొత్తగా ఏమి ఉండదు.
యాంథమ్ ఎలా థీమ్?
థీమ్ అదే ఏఆర్ రెహమాన్ గారి థీమ్ ఉంటుందని చెప్పేసి అన్నారు కదా, అది ఇచ్చాడు. అది కమల్ హాసన్ గారి ఎంట్రీకి అదే థీమ్ ఉంది, కొత్తగా ఏం థీమ్ కొట్ల, అది నాస్టాలజిక్గా అనిపించింది.
ఓకే, అంటే 3కి ఏమైనా ట్విస్ట్ పెట్టాడా లాస్ట్లో?
వీరశేఖరన్ సేనాపతి అని చెప్పేసి, అసలు సేనాపతి అనేవాడికి బ్యాక్ స్టోరీ మనకి చూపిలా, ఆ భారతీయులో చూపిలా, దీనిలో కూడా చూపిలా, పార్ట్ 3లో చూపించబోతున్నారు. అది సేనాపతి అనేవాడు ఫ్రీడమ్ ఫైటర్ కదా, సో ఆ ఫ్రీడమ్ ఫైటర్ తాలూకు స్టోరీ ఏంటనేది పార్ట్ 3లో ఉంటుందని ఒక హై ఇచ్చాడు. బాగుంది సినిమా. నా వరకు అయితే above average, audience talk above average. నా వరకు అయితే సినిమా నాకైతే నచ్చింది.
Okay, done.